హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము ఎండ్రి పీతలుగా వచ్చాం ఫ్రెండ్స్. మీకు ఎలా పడతామో మీకు చూపెడతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చూడాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తేనే దొరుకుతాయి ఎండ్రి పీతలు, లేకపోతే దొరకవు ఫ్రెండ్స్. ఇది మా బావ పట్టారు ఇప్పుడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
కన్నంకి ఒకటి ఉంది, అది దూరిపోతుండింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగే పడతాం ఫ్రెండ్స్. పట్టేసి ఒక సంచి దగ్గర నింపుతాం ఫ్రెండ్స్. నింపుతున్నారు. ఇంకొకటి ఫ్రెండ్స్. ఇంతవరకు చూసారు కాబట్టి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. తప్పిపోయింది ఫ్రెండ్స్, అది లోపల దూరిపోయింది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇది ఒకటి ఫ్రెండ్స్.
ఎండ్రి పీతలు.
ఇది బయటకు వస్తుండింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. పట్టేసి ఆ కవర్లో పెడతాం ఫ్రెండ్స్.
ఇది ఒకటి మా బావ పట్టాడు.
ఇదిగో ఆ విధంగా పెడతాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎండ్రికాయలు.
ఇప్పుడు మేమైతే గడ్డకు వచ్చాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే గడ్డకు వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. అలాగే వెళ్తున్నాము. పొలాలకి వెళ్దాం బావ, పొలాలకి. పొలం దగ్గర వస్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఒకటి ఉంది. అలా పడతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బాగా. నైట్ పూట బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్, పగల పూట దొరకవు కొన్ని. నైట్ పూట దేనికంటే బయటకు వచ్చేసి ఉంటాయి ఫ్రెండ్స్. మేతకి తినడం దానికి బాగా దొరుకుతాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాధ.
ఇది ఒకటి బా పట్టు.
ఇది దూరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, దూరిపోతుండింది.
ఈ విధంగా పడతాం ఫ్రెండ్స్.
ఎండ్రి పీతలు పట్టినవన్నీ సంచిలో వేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లోపల ఒకటి ఉంది, దూరిపోతుంది. లైట్ కొడుతున్నాం కదా ఫ్రెండ్స్, అక్కడే ఉంది. మేము నైట్ పూట ఒక గగడకాయ, ఒక కత్తి, ఒక కర్ర తెస్తాం ఫ్రెండ్స్. ఏదైనా కనిపిస్తే తోలాలి కదా ఫ్రెండ్స్. పాములు ఉంటాయి ఫ్రెండ్స్, జాగ్రత్త, మన జాగ్రత్త మనకే ఉండాలి.
పడుతున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, పాము ఒకటి వెళ్ళిపోతుంది అటు. చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే పొడుస్తున్నాడు అక్కడ. కొన్ని లోపల దూరి. ఇంతవరకు చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చి ఉంటుంది, ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాం ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్స్ కొద్దిగా చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్.